నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. తెలంగాణకు సంబంధించి ఒక అప్డేట్ చూసినట్టయితే 20 దాకా టెట్ దరఖాస్తు గడువు ఇయాల్టి నుంచి ఎడిట్ ఆప్షన్ అంటే ఇవ్వడం జరిగింది. వీడియో పూర్తి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. కొద్దిగా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కొద్దిగా అందరికీ కూడా వెళ్తాయి కదా. సో ఇక్కడ ఆల్రెడీ మనకు టెట్కు సంబంధించి దరఖాస్తు గడువు అని మళ్ళీ ఇచ్చారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ దరఖాస్తు గడువు విద్యాశాఖ పెంచింది. ఈ నెల 20 వరకు అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది. దరఖాస్తులకు బుధవారమే చివరి రోజు కాగా అభ్యర్థుల విజ్ఞప్తితో గడువును మరో 10 రోజులు పెంచారు. మరోపక్క ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారంటూ. వాస్తవానికి ఇక్కడ బుధవారమే చివర ఉండే, కాకపోతే ఇక్కడ మళ్ళీ పెంచారని చెప్పి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చిరట. సో ఇక్కడ దీనికి సంబంధించి అయితే ఉన్నది. సో అప్లికేషన్లలో ఏమైనా తప్పులు ఉంటే ఈ నెల ఇక్కడ 11 నుంచి 20 వరకు సరి చేసుకోవాలని అధికారులు సూచించారంటూ ఇవ్వడం జరిగింది. ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకోవచ్చా. సో టెట్కు వెబ్సైట్ లేదు అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంతో నిరుద్యోగులకు తిప్పలు తప్పడం లేదు. టెట్ నిర్వహించిన ప్రతిసారి ప్రత్యేకంగా వెబ్సైట్ రూపొందిస్తారు. దాని ద్వారా అభ్యర్థులు అప్లై చేసుకోవడంతో పాటు సమాచారం తెలుసుకుంటారు. ఈసారి మాత్రం స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లోనే దాన్ని పెట్టేశారు. వెబ్సైట్లలో అభ్యర్థులు టెట్, TS TET, TET 2024 ఇలా ఎన్ని రకాల పేరుతో వెతికిన పాత టెట్ సైట్లు వస్తున్నాయని చెప్పేసి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. దీంతో చాలామంది అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు వెబ్సైట్ చూసినట్టయితే ఇక్కడ schooledu.telangana.gov.in ఉన్నాయి కదా, ద్వారానే అప్లై చేసుకోవాలనే ప్రచారాన్ని అధికారులు చేయకపోవడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికైతే మరి గడువు అయితే పెంచడం అయితే జరిగింది అన్నట్టుగా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి చూసుకోండి. ఇంకెవరైనా దరఖాస్తు చేయని వాళ్ళు ఉంటే చేసుకొని, చేసిన వాళ్ళు మీకు ఏమైనా తప్పులు ఉంటే కూడా ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం కూడా కల్పించారు. కాబట్టి ఆ డేట్లో ఎడిట్ చేసుకోండి. సో ఇది అప్డేటు. మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని ఫాలో అవుతుండండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాను.